కీర్తనలు 25:15. నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపుకే తిరిగి ఉన్నది, ఆయన నా పాదములు వలలో నుండి విడిపించును. కీర్తనలు
69
69:21. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పికయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. ఆమేన్.
అలాగనే నెరవేర్పు యోహాను సువార్త 19:28 వచనము.
అటు తరువాత సమస్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పుకొనుచున్నాను. ఆమేన్.
ఓకే, ఈ 5, 6, 7 మాటలకి నిలబడుచున్న బిడ్డల కొరకు కొంచెం, ఎందుకంటే మొదటి నుండి 3 మాటలు 12 గంటల వరకు జరిగినటువంటి మాటలవి. తదుపరి 3 గంటల సమయంలో యేసు బిగ్గరగా మరి అతి క్లుప్త సమయంలో ఈ 4 మాటలు పలికి ఉన్నారన్నమాట. అమ్మ వీటి కొరకు మాట వివరణ బీరా వల్లి పద్మ గారు. అలాగనే ప్రార్థన చేయటానికి బీర పార్వతి గారు, ఒకసారి బీరవ పార్వతి గారు వచ్చి ప్రార్థన చేస్తే తదుపరి మాట వివరణ జరుగుతుంది. కొంత మార్పు చేస్తాను. నిలబడుచున్న
తండ్రి స్తుతులు స్తుతులు స్తోత్రాలు నాయన ప్రభా.
పద్మం నిలబడు.
ఎందుకు పనికిరాడు దేనురాలు నలుపురాలు ఎకరాలనైనా కరుణించండి దేవా. నీకే స్తుతులు స్తోత్రాలు నాయన ప్రభా. ఎంతవరకు ప్రభా ఇంకా ప్రభా సిలువ జ్ఞానం నుండి సిలువ జ్ఞానం వరకు ప్రభా మమ్మల్ని కాసి కాపాడినందుకు నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు నాయన ప్రభా. ఈ సిలువ జ్ఞాన కూటంలో ప్రభా ఇంకా ప్రభా మంచి శుక్రవారం కొరకు ప్రార్థించండగా ప్రభా ప్రతి ఒక్క బిడ్డను నీ దైవజనులోనికి తోడుకుని తీసుకొచ్చినందుకు నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు నాయన ప్రభా. ఏసే ఇంకో ప్రభా నిలబడేవారు మేమైతే ప్రభా మాట్లాడేవారు మీరు నాయన ప్రభా. ఏసే ఇంకో ప్రభా ఇంకో ప్రభా ఐదో మాట దప్పుకునిచున్నారని ప్రభా ఏసే ఇంకో ప్రభా మళ్ళీ పద్మ మాట్లాడుచుండగా ప్రభా ఆ బిడ్డలో మీరు ధైర్యాన్ని సమకూర్చండి నాయన. నీకే స్తుతులు స్తోత్రాలు నాయన ప్రభా. బిడ్డకి తెలివి నీ జ్ఞానాన్ని సహాయం దయచేయండి నాయన ప్రభా. ఎంతవరకు ప్రభా ఏసే ఇంకా ప్రభా ఇంకా ప్రభా బిడ్డలు చెప్పి ఉండగా ప్రభా ఏసే వాళ్ళకి ప్రభా మంచి ధైర్యాన్ని ప్రభా సమకూర్చినందుకే నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు నాయన ప్రభా. ఇంకా ప్రభా ఇంకో ప్రభా మూడు మాటలు చెప్పుచుండగా ప్రభా వాళ్ళకు కూడా ధైర్యాన్ని సమకూర్చండి నాయన. నీకే స్తుతులు స్తోత్రాలు నాయన ప్రభా. యేసే ఇంకా ప్రభా మా అమ్మగారిని అయ్యగారిని దీవించండి, ఆశీర్వదించండి నాయన ప్రభా. అయ్యగారికి మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని సమకూర్చండి నాయన ప్రభా. మా సంఘాన్ని అంతటిని దీవించండి, ఆశీర్వదించండి నాయన ప్రభా. యేసయ్య ఈ చిన్న ప్రార్థన పాచని చేర్చుకుంటారని ప్రభా, తప్పులు ఒప్పులు ఉంటే మమ్మల్ని క్షమిస్తారని ప్రభా, త్వరలో యేసుక్రీస్తు బతిమాలు నడుస్తున్న పరమ తండ్రి, ఆమేన్.
అందరికీ మరణాత. ఐదవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనం.
అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని ఎరిగి యేసు ఎరిగి లేఖనం నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను. చెరకుతో నిండియున్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక సంచి చెరకును నింపి హిస్సోపు కొమ్మను తగిలించి ఆయన నోటికి అందించిరి.
చాలండి. ఇది యేసుక్రీస్తు ప్రభు సిలువలో పలికిన ఐదవ మాట. తానుని గురించి తాను సిలువలో పలికిన మాటలలో ఇది రెండవది. యేసుక్రీస్తుని గురించి 4 పుస్తకాలలో ఈ మాట యోహాను సువార్తలో మాత్రమే రాయబడిందండి. లేఖనం నెరవేరినట్లు పలికిన మాట ఇది. యేసు ప్రభు సిలువ కొరకు మరియు సిలువలో భరించవలసినవన్నీ భరించారు. చివరికి తండ్రితో ఎడబాటు కూడా ఆయన అనుభవించారండి. ఆయన మరణానికి ముందు నెరవేరవలసిన లేఖనము మిగిలిపోయింది. ఆ లేఖనము నెరవేరినట్లు పలికిన మాట ఇది. కీర్తనలు 22వ అధ్యాయము 15వ వచనం. నా బలము ఎండిపోయి చిల్లపెంకుల వలె ఆయెను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. కీర్తనలు 137వ అధ్యాయము 6వ వచనం.
నేను నిన్ను జ్ఞాపకం చేసుకొనని యెడల నా ముక్కు సంతోషము కంటే నిన్ను యెరూషలేము హెచ్చుగా ఎంచని యెడల నా నాలుక నా అంగటికి అంటుకొనును గాక. యెహోవా, ఎదోము జనులు చేసినది జ్ఞాపకం చేసుకొనుము. యెరూషలేము పాడైన తీరును జ్ఞాపకం తెచ్చుకొనుము. దాన్ని నాశనం చేయుడి.
చాలండి. క్రీస్తు ప్రభు వారి జన్మం మొదలుకొని మరణం వరకు ఆయన ప్రవచించిన ప్రవచనాలన్నీ జరిగాయండి. ప్రవక్తలు ప్రవచించిన ప్రవచనాలు క్రీస్తులో నెరవేరాయండి. అయితే క్రీస్తు వారి నోటి నుండి లేఖనము నెరవేరినట్లుగా అను మాట 3 సందర్భాల్లో వచ్చినట్లుగా వ్రాయబడిందండి. మత్తయి సువార్త 26వ అధ్యాయము 56వ వచనంలో, అయితే ప్రవక్తల లేఖనములు నెరవేరినట్లు ఇది ఎంతయు జరిగినని చెప్పాను. యేసు ప్రభువు గెత్సేమనే తోటలో ఉన్నప్పుడు ఇస్కరియోతు యూదా ప్రభువును ముద్దు పెట్టుకొని సైనికులకు అప్పగించాడు. ఆ సైనికులు ప్రభువును ముద్దు సైనికులు ప్రభును పట్టుకోవడానికి వచ్చినప్పుడు బందిపోటు దొంగల మీదకి వచ్చినట్లు కత్తులతోనూ గూదీలతోనూ తను పట్టుకోవడానికి వచ్చారండి. నేను అనుదినము దేవాలయంలో కూర్చుండి బోధించుచున్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు అని వారిని హెచ్చరించారండి. ప్రవక్తల లేఖనములు నెరవేరడానికి మీరు నన్ను పట్టుకుంటున్నారు అని యేసుప్రభు అక్కడున్న వారికి తెలియజేశారండి. యోహాను సువార్త 13వ అధ్యాయము 18వ వచనము.
మిమ్మల్ని అందరిని గూర్చి నేను చెప్పలేదు. నేను ఏర్పరచుకొనిన వాడిని ఎరుగుదును గాని నాతో కూడా భోజనం చేయువాడు నాకు విరోధంగా తన మడిమి ఎత్తెను అను లేఖనం నెరవేరుటకు ఇలాగు జరిగెను.
యేసుప్రభు అప్పగింపబడకముందు ఒకసారి శిష్యుల పాదములు కడిగారండి. ఒకరి పాదములు ఒకరు కడుక్కోమని వారికి బోధించారు. అద్వితీయ ప్రేమ సత్యాన్ని తెలియజేశారు. ఆ సందర్భంలో తనకు అప్పగింపబోచున్న ఇస్కరియోతు యూదాను ఎరిగియున్న ప్రభువు లేఖము నెరవేరుటకై ఇలాగూ జరుగుతుందని పలికారండి. యోహాను సువార్త 17వ అధ్యాయము 12వ వచనంలో
నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడితిని. నేను వారిని భద్రపరిచితిని గనుక లేఖనము నెరవేరునట్లు నాశనపుత్రుడు తప్ప వారిలో మరెవడును నశింపలేదు. ఇప్పుడు నేను మీ యొద్దకు వచ్చుచున్నాను. నా సంతోషము.
చాలండి. నేను వారిని భద్రపరిచితిని గనుక లేఖనము నెరవేరినట్లు నాశనపుత్రుడు తప్ప వారిలో మరి ఎవడనూ నశింపలేదు. యేసుప్రభువు శిష్యుల కొరకు బోధించారు, వారిని గద్దించారు, వారిని హెచ్చరించారు, అలాగే వారి కొరకు ప్రార్థించారు. యోహాను సువార్త 17వ అధ్యాయాన్ని యేసు శిష్యుల కొరకు ప్రార్థించిన అధ్యాయమని అనవచ్చండి. అలా యేసు చేసిన ప్రార్థనలో ఇస్కరియోతు యూదా అను నాశనపుత్రుడిని గురించి లేఖనం నెరవేరినట్లుగా విజ్ఞాపన చేశారు. యేసుప్రభు లేఖనం నెరవేరుట అను అంశం కొరకు తన నోటితో పలికిన 3 సందర్భాలు ఇవి. అలాగే సిలువలో ఐదవ మాట పలుకుతున్న ప్రభువు లేఖనం నెరవేరినట్లుగా నేను దప్పుకొంచున్నానని పలికారండి. ఆదికాండము 2వ అధ్యాయం 10వ వచనం.
మరియు ఆ తోటను తడుపుటకు
ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడి నుండి చీలిపోయి నాలుగు శాఖలాయెను. మొదటి దాని పేరు పీషోను. అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది.
చాలండి. ఆదాము హవ్వలకు ఆహారంగా ఫలవృక్షమును కలుగజేసిన దేవుడు వారి దప్పికను తీర్చుట కొరకు ఏదెనులో ఒక నదిని పుట్టించాడు. ఆదికాండము 21:19.
మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్లు ఊట చూచి వెళ్ళి ఆ జెట్టిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను.
చాలండి. బాలుడైన ఇష్మాయేలు దప్పికతో అలమటించుచున్నప్పుడు దేవుడు హాగరునకు నీళ్లు ఊటను చూపించి వారి దాహాన్ని తీర్చాడండి. నిర్గమకాండము 15వ అధ్యాయము 25వ వచనము.
అందుకు యెహోవా మొరపెట్టెను. అతడు యెహోవాకు మొరపెట్టెను.
యెహోవా అతనితో ఒక చెట్టు పంపెను. అది ఆ నీళ్లపై వేసిన తరువాత నీళ్లు మధురములాయెను. అక్కడ ఆయన వారి కట్టడలను విని నిర్ణయించి, అక్కడ వారిని పరీక్షించి, మీ దేవుడైన యెహోవాకు శ్రద్ధగా విని, ఆయన దృష్టికి న్యాయమైనది చేసి, ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలను అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానీయను.
చాలండి. ఎర్ర సముద్రము అద్భుతము తరువాత ఇశ్రాయేలీలు దప్పిగొన్నప్పుడు చేదైన మారా నీళ్లును మధురంగా మార్చిన వారి దాహాన్ని తీర్చాడండి. ఎండిన గాడిద దవడ ఎముకతో 1000 మంది ఫిలిష్తీయులను చంపి వారిని కుప్పకూల్చిన సంసోను దప్పికొని దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఒక గోతిని చీల్చి నీటి ఊటను రప్పించి సంసోను దాహాన్ని కూడా తీర్చాడండి. ఇలా అనేక సందర్భాల్లో సర్వశక్తిగల దేవుడు తన ప్రజల దాహాన్ని తీర్చాడండి. సృష్టి మొదలుకొని ఈ రోజు వరకు మానవులందరి దాహాన్ని తీర్చుట కొరకు నదులను, నీటి జలాలను సృష్టించిన దేవుడు ఇప్పుడు సిలువలో దప్పికొనుచున్నాను అంటున్నాడండి. ఇది ఎంత ఆశ్చర్యము! అసలు ఆయన సిలువలో ఎందుకు దప్పికొన్నాడో అనే విషయాన్ని చూద్దాం. యేసుప్రభు వారు సిలువలో దప్పికొనుచున్నప్పుడు ఎన్నిసార్లు దప్పికొన్నారనేది మనము 5 విషయాలుగా తెలుసుకుందాం. మొదటిది, లేఖనము నెరవేరుటకు యేసు దప్పికొని ఉన్నారండి. పాత నిబంధన గ్రంథములో లేఖనముల ఫలితమే రక్షకుడైన క్రీస్తు ప్రభు యొక్క జీవితము. సిలువలో పలికిన ఈ 5వ మాట కీర్తనల గ్రంథంలో ప్రవచనంగా రాయబడిందండి. కీర్తనలు 22వ అధ్యాయము 15వ వచనంలో
నా బలము ఎండిపోయి చిల్లపెంకు వలె ఆయెను. నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు. కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి.
చాలండి. కీర్తనలు 69వ అధ్యాయం 21వ వచనంలో వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పికైనప్పుడు చిరకాను త్రాగనిచ్చిరి అని ప్రభువారికి దాహం కలిగినప్పుడు అక్కడ సైనికులు చేసే పని గురించి కూడా ప్రవచింపబడిందండి. కీర్తన గ్రంథంలోని ఆయనను గురించి ఈ లేఖనం నెరవేరుటకే ఆయన నేను దప్పికొనుచున్నానని పలికారండి. రెండవది, పాపములను భరించుట వలన యేసు దప్పికొన్నారండి. లూకాసువార్త 16వ అధ్యాయంలో యేసు ప్రభువు లాజరు ధనవంతుడు అనే సంఘటనను తెలియజేశారండి. దరిద్రుడైన లాజరు భక్తిపరుడై ఉండుట వలన అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. భక్తిహీనుడైన ధనవంతుడు పాతాళంలో బాధపడ్డాడు. అప్పుడు ఆ ధనవంతుడు అబ్రహామునకు ఈ విధంగా విజ్ఞాపన చేశాడండి. లూకాసువార్త 16వ అధ్యాయం 24వ వచనం.
నా తండ్రివైన అబ్రాహామా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము. నేను ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నానని లేఖనం చెప్పెను. అందుకు అబ్రాహాము,
చాలండి. పాపం చేసిన ధనవంతుడు పాతాళములో దప్పికొని వ్రేలకొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపుమని అడుగుతున్నాడంటే ఆ దాహం ఎంత దారుణంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. ఒకడు తాను చేసిన పాపానికి అంతగా యాతన పడుతూ దప్పికొన్నాడంటే లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, విశ్వాస మానవాళి పాపములను భరించుటువంటి మన ప్రభువు ఆ సిలువలో ఎంత దప్పికొని ఉన్నాడో మనం ఊహించుకోవచ్చు. కాబట్టి మన పాపములను భరించిన తండ్రితో ఉన్న సహవాసం కోల్పోయిన యేసు ప్రభు మన కొరకు సిలువలో దప్పికొని ఉన్నారండి. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 16వ వచనం.
వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదు.
చాలండి. మనకి ఇక మీదట ఏముండదన్నారండి? ఆకలి అయినను దాహమైనను ఉండదు. మూడవదిగా మానవ మాతృనిగా యేసు దప్పికొన్నారండి. సిలువ వేయడానికి కొన్ని గంటల ముందు క్రీస్తు ప్రభువును అనేక బాధలు భరించారండి. పంచగాయములు 4 గాయములు పొందాడండి. 39 కొరడా దెబ్బల వలన ఆయన శరీరము గాయపరచబడింది, హింసింపబడింది, దున్నబడింది. ఉదయం 9 గంటల మొదలుకొని సిలువ వేయబడిన ప్రభువు మధ్యాహ్నం 3 గంటల వరకు వేలాడదీయబడ్డారండి. రక్తమంతా కార్చబడింది. సుమారు 6 గంటల పాటు సిలువలో వ్రేలాడుతూ విపరీతమైన వేదనను అనుభవించారండి. ఇన్ని శారీరక శ్రమలు అనుభవించిన ప్రభువునకు దాహం వేసి సిలువలో నేను దప్పుకొంచున్నానని పలికారండి. ఈ మాట పలకడంలో ఆయన సంపూర్ణ మానవునిగా మనకు కనబడుచున్నారండి. శిశువుగా జన్మించి యేసు దైవత్వంలో అనేక మందిని సృష్టించిన సృష్టికర్త. మానవునిగా ప్రార్థన చేసిన యేసు దైవత్వంలో కుష్ఠరోగిని, గ్రుడ్డివాడిని, రెండవ దొంగ ప్రార్థనలు ఆలకించి కార్యము చేసినవాడు. లాజర్ను గురించి మానవునిగా కన్నీరు కాచిన యేసు దైవత్వంలో నాయీను విధవరాలి కన్నీటిని, పాపాత్మురాలైన స్త్రీ కన్నీటిని తుడిచాడు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సందర్భాలు మన ముందుకొస్తాయి. కాబట్టి యేసు దైవజనుడు అనే సత్యాన్ని మనం గుర్తించాలి. యేసు సంపూర్ణ మానవుడు కాబట్టి సిలువలో నేను దప్పుకొంచున్నానని పలికారండి. నాలుగవది, పోరాటం వలన యేసు దప్పుకొని ఉన్నారు. న్యాయాధిపతులు 15వ అధ్యాయము 9 నుండి 19 వచనాల్లో సంసోను ద్వారా జరిగిన అద్భుత కార్యం గురించి వ్రాయబడిందండి. దేవుని ఆత్మ సంసోను మీదికి రాగా అతడు బలవంతుడై కట్టిన త్రాళ్ళను తెంపి గాడిద యొక్క పచ్చిదవడ ఎముకతో 1000 మంది శత్రువులను చంపాడు. అలా ఫిలిష్తీయులతో పోరాటం చేసిన సంసోను తరువాత మిక్కిలి దప్పుకొని మొరపెట్టాడు. ఈ వాక్య భాగంలో శత్రుజనులైన ఫిలిప్పీలతో పోరాటం చేసిన సంసోను మిక్కిలి దప్పుకున్నాడు. అలాగే కల్వరిలో సిలువలో వ్రేలాడుతున్న యేసయ్య మన శత్రువైన సాతానుతో, వాడి సమూహముతో మన పాపములు భరించి మన పాపక్షమాపణగా పోరాడుచున్నాడు. అందువలన సిలువలో మనకు పాపక్షమాపణగా పోరాడుతున్న యేసయ్య సాదృశ్య రూపంగా ఉన్న సంసోను వలె నేను దప్పికొనుచున్నానని పలికారండి. ఐదవది నశించిపోతున్న వారి కొరకు యేసు దప్పుకొని ఉన్నారండి. శిష్యుడైన యోహాను యేసు దప్పికొన్న 2 గంటలను రాశాడండి. సిలువలో దప్పికొన్నది రెండవది. అయితే సుకారు అని బావి దగ్గర దప్పికొనున్నది మొదటి సంఘటన. ఏ ఇద్దరు సువార్తికులు ఈ సంఘటన గురించి రాయలేదు, కానీ యోహాను మాత్రం రాశాడండి. యోహాను సువార్త 4వ అధ్యాయము మొదటి నుండి 42 వచనాలు గల భాగము యేసు దప్పికొన్న సంఘటన గురించి మనకి తెలియజేస్తుందండి. సుఖారు అనే ఊర్లో బావి దగ్గర 12 గంటలకు నీళ్ళ కొరకు వచ్చిన సమరయ స్త్రీని నాకు దాహమునకిమ్మని ప్రభు అడిగారండి. నశించిపోతున్న సమరయ స్త్రీని రక్షించడానికి ఆమెతో దాహమునికిమ్మని మాట్లాడారు. ప్రభు మాట్లాడిన మాటలు ఆమె హృదయం తెరవబడిందండి. ఆమె మారింది, ఆమె రక్షించబడింది, ఆమె గ్రామమంతటి మీదకి రక్షించబడింది. ఆయన దప్పికొనటం వలన సమరయ స్త్రీతో పాటు సుఖారు అను గ్రామమంతా రక్షించబడిందండి. నశించిపోతున్న రక్షించబడాలన్న కాంక్షతో యేసు సిలువలో నేను దప్పికొనుచున్నానని పలికారండి. మనము పాపములను భరించుట యేసు దప్పికొని ఉన్నారని ధ్యానించాము. మన పాపములను భరించిన యేసు మనకు రక్షకుడు కాబట్టి మనం మన పాపమును ఒప్పుకొని విడిచిపెట్టాలి. అప్పుడు ఆయన పొందిన దాహం వలన మనకు మేలు కలుగుతుంది. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.
పాపుల రక్షణ కొరకు చేయవలసిన పనులెల్లా ముగించినావా. ఆ పగలు పగవారి పగలు తుదకు అంతము కాగా సమాప్తమన్నావా. ఏడు మాటలు పలికినావా.
ఐదో మాట వివరించినటువంటి వల్లి పద్మకు, అలాగనే ప్రవచనాలు ప్రార్థనలు చేసిన నెరవేర్పు చదివిన బిడ్డలకి మా యొక్క మరణాతలు తెలియజేస్తూ ఆరో మాట సమాప్తమైనది. మరి ప్రార్థన బీర సుజాత గారు చదపడండి. ప్రవచనము కీర్తనల గ్రంథము 22వ అధ్యాయం 31 బీర విజయలక్ష్మి గారు. నెరవేర్పు యోహాను సువార్త 19:30 వచనం పాతూరి మనీష్. ఈ ముగ్గురు కూడా త్వరగా సిద్ధపాటు కలిగి ఎదురకరండి.